అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలో ఇన్కాయిస్ హైదరాబాద్ సంస్థ మరియు మత్స్యకార సంక్షేమ సమితి సంయుక్తంగా నిర్వహించిన అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమంను ఈరోజు ఉదయం అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడక బీచ్లో సుమారు రెండు వందల మంది శ్రమదానం చేసి రెండు వందల ముప్పై ప్లాస్టిక్, నాలుగు వందల నలభై ఇతర ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. సంభావ్య ఫిషింగ్ జోన్ సలహాలు, సునామీ ముందస్తు హెచ్చరికలు, అధిక అలలు, తుఫాను ఉప్పెన, పగడాలతో సహా సముద్ర సమాచార సేవలను అందించడంలో ఇన్కాయిస్ సంస్థ కీలక పాత్ర గురించి ఆ సంస్థ ప్రతినిధి శాస్త్రవేత్త, ప్రోగ్రాం కోఆర్డినేటర్ కుప్పిలి రాజేష్ వివరించారు. అలాగే తీరంలో వ్యర్థాలు పేరుకుపోయి సాగర గర్భంలోకి ప్లాస్టిక్, ఇతర వ్యర్థాలు భారీగా చేరి మత్స్య సంపద తగ్గిపోతుందని, తీవ్ర జల కాలుష్యం వల్ల సముద్రంలో జీవ వైవిధ్యం దెబ్బతిని అరుదైన జీవరాశులు అంతరించిపోతున్నాయని తెలిపారు. తీరాన్ని స్వచ్ఛంగా ఉంచి కాలుష్యాన్ని నివారించడం ద్వారా సాగరంలో జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్కాయిస్ సంస్థ శాస్త్రవేత్త Kuppili Rajesh, marine police station C I Simhadri Naidu, S I Paidiraju, M S M E H O D Muralikrishna, Prashanti college lieutenant Manikanta, గ్రామ సర్పంచ్ చేపర సుహాస్ని వెంకటరమణ, మత్స్యకార సంక్షేమ సమితి సభ్యులు, మండల ఇన్ఛార్జ్ సూరాడ సత్యబాబు, జనసేన నాయకులు ప్రవీణ్ కుమార్, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఫిషరీస్ డెవలప్మెంట్ అధికారి రవితేజ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ ఆల్రెడీ మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ మీకు తెలియజేశారు. ఈ ఏదైతే స్వచ్ఛ అంటే బీచ్ క్లీనింగ్ ఏదైతే ఉందో ఇది ప్రతి సంవత్సరం చేస్తారు. అంటే ఏదో ఒకరోజు వచ్చి మీకు అవేర్నెస్ ఎందుకు కల్పిస్తున్నాం అనేది మీరు అర్థం చేసుకోవాలి. దీని గురించి మెయిన్ దీని తాలూకా ఇంపార్టెన్స్ ఏంటంటే అన్ని రకాలుగా టెక్నాలజికల్గా సాయం చేయవలసింది చేస్తాం, పోలీస్ పరంగా ఏం చేయాలి అది కూడా చేస్తాం. కానీ మనది సామాజిక బాధ్యత ఎంతవరకు ఉంది? ఎవరో వచ్చి మన మనం ఉన్న
ఎంత లోతులో ఉంది, అలాగే చేపలు ఎక్కడెక్కడ దొరుకుతాయి, ప్రతి ఇన్ఫర్మేషన్ సునామీ హెచ్చరిక కావచ్చు, అలాగే తుఫాన్ హెచ్చరిక కావచ్చు, ప్రతిదీ కూడా ఆ యాప్లో పొందుపరుచుకుంది. ప్రతి నిత్యం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎవరైతే ఈ ఫిషింగ్ వెళ్తున్నారో వారికి ఈ సముద్రంలో వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళకి కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ బీచ్ క్లీనింగ్ ప్రోగ్రాంలో మన ఆ, పూడిమడక పూడిమడక ఆ, బీచ్ క్లీనింగ్ ఆ, దీంట్లో క్లీనింగ్లో ఈరోజు ఆ, మన ఇన్కాయిస్ ఆధ్వర్యంలో, అదే విధంగా అదేవిధంగా పూడిమడక గ్రామస్తులు, ఎన్సిసి స్టూడెంట్స్, తర్వాత పూడిమడకలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ సమక్షంలో అందరం కూడా ఈరోజు బీచ్ క్లీనింగ్ ప్రోగ్రామ్ చేపట్టాం. ముఖ్యంగా ఆ, పర్యావరణానికి హానికరమైనటువంటి ఏవైతే ప్లాస్టిక్ ఉందో ఆ ప్లాస్టిక్ని మిగతా ఆ, చెత్తను కూడా తీసి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఈ కంటిన్యూ.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఎస్ఎస్ వారికి, మెరైన్ సిబ్బంది వారికి, పూడిమడక గ్రామస్తుల వారికి అండ్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ వారికి అండ్ ఎంఎస్ఎంఈ కాలేజ్ వారికి అందరికీ కృతజ్ఞతలు. ఆ, ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే అనేది జరుగుతుంది. సో మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు మన భారతదేశంలో. సో మనం ఏంటంటే ఆ, మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా సముద్రాన్ని కూడా క్లీన్గా ఉంచుకోవాలనేసి ఈ ప్రోగ్రామ్ చేప చేపట్టడం అయింది. సో మనం ఏంటంటే ముఖ్యంగా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల జనాలకి క్యాన్సర్లు వస్తున్నాయి. అంటే ప్లాస్టిక్ని ఎవరు డిస్ట్రాయ్ చేయలేరు అనమాట. సో ప్లాస్టిక్ మన సముద్రంలో ఎక్కడ మీరు పడేసినా అది సముద్రంలోకే వచ్చి కలుస్తుంది. కాబట్టి దానివల్ల ఈ గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ అనేది కానీ, చేపలు అంతరించిపోవడానికి కానీ కారణం అవుతుంది అన్నమాట. సో అందుకు ఈ మధ్యకాలంలో వచ్చిన రీసెర్చ్లో మా మనుషుల్లో కూడా బ్లడ్లో ప్లాస్టిక్ కంటెంట్ ఉందనేసి ప్రూవ్ అయింది ఈ మధ్య. సో అంటే మనం ప్లాస్టిక్ ఎంత ఎడిక్ట్ అయిపోయాం అనేది తెలుస్తుంది దాన్ని బట్టి. సో వీలైనంత వరకు అందరూ ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి. కాగితం ప్లేట్లు కానీ, కాగితం గ్లాసులు కానీ ఇవి వాడడానికి ప్రయత్నించండి. ఓకే. ఈ
స్వచ్ఛ సాగర్ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి వచ్చినటువంటి హైదరాబాద్ నుంచి ఇన్కాయిస్ సంస్థ సైంటిస్ట్ రాజేష్ గారికి, అదేవిధంగా మన ఎంఎస్ఎంఈ మురళీకృష్ణ గారికి, అలాగే మెరైన్ సిఏ గారికి, అందరూ కూడా, తర్వాత ఎన్సీసీ క్యాడెట్లు లేదా రెండు మూడు వందల మంది ఈరోజు పూడిమడక తీరాన్ని పరిశుభ్రం చేసి, ఇది జాతికి తరగని సంపద సముద్రాలు అనేవి, దీన్ని మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఒక రోజుతోటే జరిగే కార్యక్రమం కాదు, ఇది నిరంతరం కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టి.
ఈరోజు స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ అనే కార్యక్రమం తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు అరవై ఐదు జిల్లాలు అలాగే యా నలభై ఐదు బీచ్ల్లో ఈరోజు క్లీనింగ్ జరుగుతూ ఉంది. ఈ యొక్క దానికి ఎంఎస్ఎస్ అంటే మత్స్యకార సంక్షేమ సమితి, దానికి ఇన్కాయిస్ సంస్థ వారు సపోర్ట్గా ఉండి ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా నడిపిస్తున్నారు. ఈ ఎంఎస్ఎస్ అంటే రెండు వేల నాలుగులో కాకినాడ కేంద్రంగా ఏర్పడింది. ఈ మత్స్యకార సంక్షేమ సమితి తొమ్మిది సూత్రాలుగా ఆధారంగా పనిచేస్తూ ఉన్నది. ఒకటి విద్య, రెండు వైద్యం, మూడు గ్రంథాలయాలు, నాలుగు దేవాలయాలు, ఐదు క్రీడలు, ఆరు మహిళా సాధికారిత, ఏడు స్కిల్ డెవలప్మెంట్ మరియు ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయుట, ఎనిమిది పర్యావరణ పరిరక్షణ, తొమ్మిది F F O purser farmer producer organisation. అందులో భాగంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణ కోసం తీసుకొని ఈ సముద్ర తీర ప్రాంతంలో క్లీనింగ్.